స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేతగాని ప్రభుత్వము, దద్దమ్మ ప్రభుత్వము, బీసీ ద్రోహి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి బీసీలను నట్టేట ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి మేము ఒకటే చెప్తా ఉన్నాము, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈరోజే మొదటి విడత నామినేషన్ కూడా పూర్తిగా వస్తూ ఉన్నది. మరి ప్రజలందరికీ ముఖ్యంగా బీసీలకు ఒకటే విజ్ఞప్తి, బీసీలకు ద్రోహం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను ఓడించాలి. కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికలలో బుద్ధి చెప్తేనే బీసీల పట్ల వాళ్ళ యొక్క విశ్వాసం ఉంటుంది. కాబట్టి బీసీలను అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని సగానికి సగం తగ్గించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అందరినీ కూడా మూకుమ్మడిగా ఓడించాలి. Bharatiya Janata Party బలపరిచినటువంటి సర్పంచులను, వార్డు మెంబర్లను గెలిపించినట్టయితేనే మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.